నేను 1979 ఎంఎస్సి చదివింది. ఎంఎస్సి చదివేదాకా మా ఇల్లు తాటాకుల షెడ్డిళ్ళు, తాటాకుల షెడ్డిళ్ళు గుడిసె అగ్రహారంలో. ఎంఎస్సి అయిన తర్వాత కూడా ఒక సంవత్సరం వరకు తాటాకుల షెడ్డింట్లోనే నేను ట్యూషన్స్ చెప్పా. ట్యూషన్ చెప్పింది కూడా ఎవరికో కాదు, ఆనం వెంకటరమణారెడ్డి నా ఫస్ట్ స్టూడెంట్. ఆయన సిస్టర్స్ ఇద్దరు ఆ తాటాకుల షెడ్లోనే నా దగ్గర ట్యూషన్ చెప్పించుకున్నారు. ఆ యొక్క అనుభవం నాకు తెలుసు. ఒక పేద గుడిసెలో ఉంటే వర్షాకాలం వస్తే పరిస్థితి ఏందనేది నాకు తెలుసు. అందుకనే అలాంటి హౌసెస్ కట్టించారు. కానీ వాటిని అన్యాయం చేశారు. కాబట్టి నేను ఒకటే చెప్పేది, పేదలు నిరుపేదల యొక్క బాధలు నాకు తెలుసు. ఈరోజు నేను మెడికల్ కాలేజ్ కట్టుండొచ్చు, 28 రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్ ఉండొచ్చు, 50,000 మంది ఎంప్లాయీస్ ఉండొచ్చు, ఒక 4,500 కోట్ల టర్నోవర్ ఉండొచ్చు. ఏమున్నా పేదల నిరుపేదల యొక్క నిజమైన బాధ తెలిసిన నేను. ఇందాక అన్నాడు యాక్చువల్గా కరిమల ఇది వేసుకోగానే నారాయణ సార్ లోపల భావాలు మారిపోయినాయి. నిజమే, నిజంగానే చెప్తున్నాను కదా. కాబట్టి మీ అందరికీ సోదరులకు నేను చెప్తున్నాను, నేను అందరిళ్ళకి వస్తా. వచ్చిన దగ్గర ఆటో కార్మికులందరితో మాట్లాడతాను. నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు. నన్ను 2014లో ఎవరు గెలిపించాలా అంటే నేను కంటెస్టే చేయలా, కానీ డైరెక్ట్గా మనిషినయ్యా. అయితే నా నైతిక బాధ్యతగా నెల్లూరులో పుట్టి, నెల్లూరులో ఒక పేద కుటుంబంలో పుట్టి, ఒక బస్ కండక్టర్ కుమారుడిగా పుట్టి, నెల్లూరులో పెరిగి ఇంత స్టేజ్కి ఎదిగాను కాబట్టి నా నైతిక బాధ్యతగా నెల్లూరు చేశాను. నన్ను రోడ్లు వేయమని ఒకరు అడగలా, డ్రైనేజ్ కట్టమని ఒకరు అడగలా, అన్నా క్యాంటీన్స్ పెట్టమని అడగలా. అన్నా క్యాంటీన్స్ ఎట్టాడితో, అన్నా క్యాంటీన్స్ కూడా నా పోర్ట్ఫోలియో కాదు, పుల్లారావు గారిది. సార్ ఏమన్నారంటే నారాయణకి ఇచ్చేది చేస్తాడన్నారు. సరే, నేను పుల్లారావు గారితో కోఆర్డినేట్ చేసుకున్నా. బడ్జెట్ ఆయన దాంట్లోనే పెట్టారు, మనీ ఆయన దాంట్లో పెట్టారు. ఆయనతో చక్కగా, is a good friend to me, చక్కగా కోఆర్డినేట్ చేసుకున్నా. ఒకటే అన్నాడు చంద్రబాబు నాయుడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, పేదలు నిరుపేదలు ఏదైతే అన్నా క్యాంటీన్స్ పెడుతున్నావో వాళ్ళు తినే ఎన్విరాన్మెంట్ చక్కగా ఉండాలన్నాడు. మా నాన్నగారు ఈ కోడూరు రూట్లో బస్సులు పోయేవాడు, పుత్తూరు రూట్లో కొంతకాలం చేశారు. నెలలో 15 రోజులు చేసేవాడు, ఆల్టర్నేట్ డే బస్ కండక్టర్గా. మా మేనమామ గారు అలా చేశారు. ఆయన ట్యాక్సీ నెల్లూరులో రన్ చేశారు. ట్యాక్సీ డ్రైవర్గా మా మేనమ్మ మా ఇంట్లోనే చిన్నప్పటి నుంచి ఉండి మా అమ్మా నాన్న నన్ను చదివించబట్టి ఈరోజు నేను వాళ్ళకి ఆస్తి అయ్యా. లేకంటే ఉండేవాడిని కాదు.
అందువల్ల నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఆటో డ్రైవర్లందరికీ పిల్లల్ని బాగా చదివించండి, పిల్లల్ని బాగా చదివించండి. అందుకని నేను